meesho affiliate ఇంత కమిషన్స్ ఇస్తుంటే ఒక్కరు కూడా ప్రాపర్ వీడియో పెట్టలేదు. ఇది క్రియేటర్స్ మొత్తం మీకోసమే. ఇప్పటిదాకా మనం meesho tricks గురించి చెప్పుకున్న the best ever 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 వీడియోస్లో ఇది టాప్ మోస్ట్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అఫిలియేట్ మనకి meeshoలో కూడా వచ్చేసింది అనమాట. ప్రతి దానిలో మనకి మినిమం 10% కమిషన్ అనేది తీసుకోవచ్చు. ఇప్పటివరకు మనకి ఫ్లిప్కార్ట్, మింత్రా, పర్పుల్ యాప్ ఇట్లాంటి దాంట్లో మాత్రమే మనకి ట్యాగింగ్ ఆప్షన్ ఉంది, ప్లస్ కమిషన్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు అది మనకి meeshoలో కూడా వచ్చేసింది. సో ఇందులో కూడా మన ప్రోడక్ట్ అనేది లింక్ ఇచ్చేసి ఆ లింక్ ద్వారా ఎవరైనా బై చేస్తే మనకి కమిషన్ అనేది వస్తుంది. సో అందులో నాకు అఫిలియేట్లో 7 ప్రోడక్ట్స్ సెల్ అయ్యాయి అనమాట. సో దానికి సంబంధించిన వ్యూ అనమాట ఇదంతా కూడా. సో మనం ఏదైతే ట్యాగ్ చేస్తామో లేదా లింక్ ఇస్తాం కదా, దాని ద్వారా ఎవరైనా కొనుక్కుంటే మనకు వస్తుంది అనమాట.
క్రియేటర్స్కి ఇది ఎక్స్ట్రా ఇన్కమ్ లాగా ఉంటుంది అనమాట. ఇది రీసెంట్గా నాకు యాక్టివేట్ అయ్యిందనమాట అఫిలియేట్ అనేది. సో ఇందులో మనకి ఏది మనం సెల్ చేసినా కూడా మనకి కమిషన్ లాగా ఉంటుంది. అండ్ క్రియేటర్స్ అయితే ఇప్పటి నుంచి ఎవరి దగ్గరికి ప్రమోషన్స్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. మనం ఏదైతే ప్రోడక్ట్ చూపిస్తామో దాని లింక్ అనేది ఇలా మనం చేసి పెట్టాలన్నమాట. సో మన వాళ్ళ లింక్స్ అని అడుగుతారు కదా, మన కింద కామెంట్లో పిన్ చేస్తే కనుక వాళ్ళకి అది షో ఆఫ్ అవుతుంది. అది ఎలా చేయాలనేది కూడా నేను చూపిస్తున్నా ఇక్కడ. సో నా దాంట్లో చాలా వైరల్ అయిన వీడియో లేస్ గురించి కదా, వచ్చేసి లేస్ అని ఇచ్చాను అనమాట.
టైటిల్
అండ్ మనకి అక్కడ యూట్యూబ్ లింక్ కానీ ఇన్స్టాగ్రామ్ లింక్ కానీ అని అడిగింది కదా, ఆ వీడియో లింక్ నేను ఇక్కడ కాపీ చేసి దాన్ని ఇక్కడ పేస్ట్ చేసుకున్నాను. తర్వాత కింద మనకి సెలెక్ట్ ఆప్షన్స్లో మనం విష్ లిస్ట్లో నుంచి అయినా లేదా మనం ఆర్డర్ చేసిన దానిలో నుంచి అయినా సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. దాన్ని ఇక్కడ పేస్ట్ చేసేయాలి. ఇంకా కంప్లీట్ అని నొక్కేస్తే అక్కడ అది అయిపోతుంది అనమాట. సో అక్కడ కాపీ లింక్ అని వస్తుంది, అది కాపీ చేసుకొని మన కామెంట్స్లో పేస్ట్ చేసేయాలన్నమాట. సో పేస్ట్ చేసేటప్పుడు @meeshoapp అనేది టైప్ చేయాలంట. సో ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోతుంది.
ఇలా
అరే నేను మర్చిపోయానే కాపీ చేసుకోలేదు అని అనుకున్న వాళ్ళు మళ్ళీ సేమ్ meesho creator క్లబ్లోకి వెళ్ళి మనం ఏదైతే ఇచ్చామో అదంతా కూడా ఇక్కడ సేవ్ అయి ఉంటుంది అనమాట. అందులోకి వెళ్ళేసి మనం ఏ ట్యాగ్తో అయితే ట్యాగ్ చేసామో అది సెలెక్ట్ చేసుకొని తెచ్చి మళ్ళీ ఇందులో పేస్ట్ చేసేయడమే. అది ఓపెన్ చేసుకొని కూడా మీరు చూసుకోవచ్చు. అండ్ ఇదంతా కాకుండా మనము ఇచ్చిన ప్రోడక్ట్స్ ఎవరైనా మన లింక్ యూస్ చేసి ఓపెన్ చేసి తీసుకుంటే కనుక అది మనకి ఇక్కడ చూపిస్తుంది అనమాట. నేను ఇప్పుడే ఈ లింక్ ఇచ్చాను కదా. సో ఇన్ కేస్ ఎవరైనా నేను వీడియో పెట్టినప్పుడు కానీ లేదా ఆ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా క్లిక్ చేస్తే అదంతా ఇక్కడ ఉంటుంది అనమాట. ఎన్ని ఆర్డర్స్ వచ్చాయి, అది ఇన్ కేస్ రిటర్న్ అయ్యిందా లేదా, ఎవరైనా పెండింగ్ ఎంత అమౌంట్ ఉంది, వాళ్ళు ఎంతమంది ఆర్డర్స్ తీసుకున్నారు అనేదంతా ఇక్కడ మనకి చూపిస్తుంది అనమాట.
ఇదే కాకుండా ఇంకా మనకి QR code అనేది జనరేట్ చేయొచ్చు, DM చేయమని అడగొచ్చు అనమాట. వాళ్ళకి డైరెక్ట్గా లింక్స్ వెళ్ళిపోతాయి.
ఇలా మెనీ ఆప్షన్స్ వచ్చేసాయి అనమాట. క్రియేటర్స్కి అయితే the best అని చెప్పొచ్చు.